హాయ్ ఫ్రెండ్స్, మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ మా పల్లెటూరు వైపు ఎలా చేస్తారో మీరు కూడా చూసేయండి. మార్గశిర మాసంలో గురువారం రోజున మనం లక్ష్మీ పూజను చేసుకుంటాం. వీటిని లక్ష్మీవారం పూజ అని కూడా అంటారు. ఈ మార్గశిర మాసం సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ మార్గశిర మాసం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈ మార్గశిర మాసంలో 4 గురువారాలు లక్ష్మీదేవి పూజను చేసుకుంటాం. అన్ని రోజులు ఒకేలా కాకుండా ఒక్కొక్కలా అమ్మవారిని అలంకరించుకొని ఒక్కొక్క నైవేద్యం చేసుకుంటాం. ఈ 4 గురువారాలు చేయలేకపోయిన వాళ్ళు పుష్యమాసంలో మొదటి వారం లక్ష్మీదేవి పూజనైతే చేసుకోవచ్చు. ఈ 4 గురువారాలు చేసినంత పుణ్యం అయితే వస్తుంది. ఈ గురువారాలు పూజలో లక్ష్మీ కథ ఆనవాయితీ ఉన్న వాళ్ళు చదువుతారు, ఆనవాయితీ లేని వాళ్ళు చదవరు. ఎందుకంటే ఈ పల్లెటూరు సైడ్ అయితే ఆవు పళ్ళు ఉంటాయి, గోపళ్ళు అంటారు కదా, గోచక్రాలు గోపళ్ళు అవైతే ఉన్న వాళ్ళు కథ చదువుకుంటారు. ఇలా తడి ముగ్గులు కూడా పెట్టుకుంటారు. ఆనవాయితీ లేని వాళ్ళు లక్ష్మీదేవి పూజ అందరూ కూడా మామూలుగా అయినా పూజ చేసుకుంటారు. లక్ష్మీదేవి అందరింటి దగ్గర ఉండాలనే ఆశ అయితే అందరికీ ఉంటుంది. కాబట్టి మనము ఆ లక్ష్మీ అమ్మవారిని చాలా మంచిగా అలంకరించుకొని మనకు వచ్చినంతట్లో నైవేద్యాలు చేసి మామూలుగా పెట్టుకుంటాం. అదే గోపళ్ళు ఉండే వాళ్ళైతే నెయ్యితో స్వయంగా అమ్మవారికి నైవేద్యాలని తయారు చేసి పెడతారు, మడి పాటిస్తారు. ఈ పూజలో కంపల్సరిగా మనం వీడియో చివరిలో లక్ష్మీదేవి కథను కూడా తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ముందు రోజే జేగురుతో అలికి తడి ముగ్గులను అయితే పెట్టుకొని బొబ్బమ్మను కూడా పెట్టుకున్నాను. బొబ్బమ్మ ఏంటంటే పేడ తెచ్చేసి దానిపైన బంతి పువ్వుని పెట్టుకుంటాం, దాన్ని బొబ్బమ్మ అంటాము. మా సైడ్ అయితే ఇలానే పెట్టుకుంటారు. ఇంక ఇక్కడ ఉదయాన్నే 3:30 అయ్యింది. ఇంకా ద్వారలక్ష్మి దగ్గర అయితే పూజను చేసుకుంటున్నా. ఈ ద్వారలక్ష్మీదేవి దగ్గర అనుమతి తీసుకొని మనం ఏ పూజనైనా చేసుకుంటే మంచిది. అలాగే మనం ఏ పూజ చేసినా సరే నరదిష్టి తగలకుండా ప్రమిదలో గడ్డొప్పు వేసి దానిపైన ఒక సైడు కుంకుమతో నిమ్మకాయ చెక్క, ఇంకోవైపు పసుపు నిమ్మకాయ చెక్క పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా దేవుడి దగ్గర కూడా సింపుల్గా దీపం ఒక్కటే పెట్టుకున్నాను. ఇంకా పెరట్లో కూడా అలాగే దీపం పెట్టుకున్నాను. ఇంకా తులసమ్మ తల్లి దగ్గర కూడా దీపాన్ని అయితే పెట్టుకుంటున్నా. నాకు ఇంకా రోజు కూడా అమ్మవారి గుడి దగ్గర దీపం పెట్టడం అలవాటు. అలాగే నవగ్రహాల గుడి దగ్గర కూడా నేను పెడతాను. ఇంకా ఆ టైంలోనే 4 అయ్యింది. అమ్మవారి గుడి దగ్గర కూడా వచ్చి నేను దీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఇంకా 4 అయ్యింది కానీ ఇంకా చీకటిగా ఉంది. ఎంత చీకటిగా ఉందో చూడండి. ఈ శీతాకాలంలో మరీ ఎక్కువ చీకటిగా అనిపిస్తుంది. మా సైడ్ అయితే 3:30 నుంచి 3, 3:30 నుంచి అలికిడై ఉంటారు. ఎందుకంటే రైతులు కూరగాయలు తెచ్చి ఆ టైంలో అమ్ముతుంటారు. ఇక్కడ ఇంకా నవగ్రహాల గుడి దగ్గర కూడా దీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఇంకా పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు కలిసాన్ని నేనైతే రెడీ చేసుకుంటున్నా. ఇలా కలిసంకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నా. ఇప్పుడు కలశంలో నీళ్ళను కూడా వేసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతాలు అన్నీ వేసుకుంటున్నా. అలాగే పచ్చకర్పూరము ఒక పైసా, రాగి పైసా ఉన్నా వేసుకోండి. నేను మామూలుగా ఒక రూపాయినైతే వేసేసాను. ఇంకా మామిడి కొమ్మలు అయితే పెట్టుకుంటున్నా, వాటిపైన మామిడి ఆకులు. మనం లక్ష్మీదేవి పూజ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా కలశం పెట్టుకుంటే చాలా మంచిది. కలశం నింపు ఎప్పుడైనా శుభసూచకము. ఇంక ఇక్కడ కొబ్బరికాయను కూడా తీసుకొని కుంకుమ బొట్లను అయితే పెట్టుకుంటున్నా. ఇంకా వీటిని ఇలా కలశం పైన సెట్ చేసుకుంటున్నా. మనం కలశం పైనకి రెడ్ కలర్ జాకెట్ ముక్కనైనా పచ్చ కలర్ జాకెట్ ముక్కనైనా తీసుకొని దీన్ని కిల్లీలా చుట్టుకొని ఈ కలశం పైన అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత రెడ్ కలర్ గాజులైనా, పచ్చ కలర్ గాజులైనా, నీలం కలర్ గాజులైనా సరే మనకి లక్ష్మీదేవికి కొన్ని రకాలు ఉంటాయి. ఆ రకాలు నచ్చిన గాజులను పెట్టుకుంటే మంచిది. నేను ఇక్కడైతే పచ్చ కలరు గాజులను అయితే తీసుకున్నా. దీనిపైన ఇప్పుడు మామిడి కొమ్మలు పెట్టి పువ్వులతో అలంకరించుకుంటున్నా. మల్లె పువ్వులు ఉంటే చాలా మంచిది, అమ్మవారికి ఇష్టము. మల్లె పువ్వులు లేవు, కనకాంబరాలు అయితే పెట్టుకుంటున్నా. ఈ కలశం పైన ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు, ఈ పువ్వులు, ఆ పువ్వులు అని లేదు, మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి. ఇంకా ఇక్కడ నేనైతే లక్ష్మీదేవి పటము అలాగే వెంకటేశ్వరుని పటం కూడా పెట్టుకొని ఇంకా పువ్వులతో మామిడి కొమ్మలతో అలంకరించుకున్నా. ఇంకా ఇక్కడ నేనైతే నైవేద్యంకి పరమాన్నం అయితే చేసుకుంటున్నా. అలాగే ఉండ్రాళ్ళ పాయసం కని బియ్యం పిండిని ఇలా రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా మనకి టీ లేకపోతే అసలు పనే జరగదు. ఇంకా ఆ టైంలో 5 అయ్యింది. ఆ టైంలో టీ కూడా పెట్టుకున్నాను. ఒక సైడు పులిహోర, వైట్ అన్నం పెట్టుకోవడానికి మొత్తం రెండు ఒకేసారి ఒక తపేల్లో బియ్యం అయితే కడిగేసి పెట్టుకున్నా. ఇంకా ఈ ఉండ్రాళ్ళ పాయసానికి ఈ ముద్ద అయితే చల్లగా అయితే ఇంకా ఉండ్రాళ్ళని అయితే చుట్టుకోవచ్చు. అందుకే ముందే ఇలా రెడీ చేసేసాను. ఇంక ఇక్కడ ఒక సైడు గారెలకనేసి కూడా రుబ్బునైతే వేసుకున్నా. ముందు రోజు మినపగుడ్లని నానబెట్టుకున్నాను. ఇంక ఇక్కడ కలశము అమ్మవారిని అయ్యవారిని అయితే రెడీ చేసుకున్నా. అలాగే ఇంకా లక్ష్మీదేవికి ఎంతో అయినవి పసుపు, కుంకుమ, లక్ష్మీదేవికి గవ్వలు, గురువింద గింజలు, అలాగే విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని విగ్రహం పెట్టుకున్నాను. ఏనుగులను రెండు పెట్టుకున్నా. ఇంకా అరటి చెట్లు ఉంటే అరటి చెట్లను పెట్టుకున్నాను. ఇంక ఇలా దీపాలను అయితే ఆవు నెయ్యిని వేసి రెడీ చేసుకున్నాను. ఇంకా బియ్యం కూడా ఒక బుట్టతో పెట్టుకొని నా దగ్గర ఉండే వెండి కాయిన్స్ వేసుకున్నా. మనం ఎవరైనా చూస్తారు ఏమో అనేసి మన దగ్గర ఉండేవి పెట్టడం మానేస్తారు. కానీ ఈ లక్ష్మీదేవి పూజకి మనం ఎంత ఆర్భాటంగా మన దగ్గర ఉన్నవి పెట్టుకొని లక్ష్మీదేవికి నింపుగా పూజ చేస్తే ఆ అమ్మవారు కూడా ఇంకా సంతోషించి అంతకన్నా రెట్టింపు రెట్టింపు అయితే మనకి ఇస్తుంది. ఇంక ఇక్కడ బూరెలను కూడా చేసుకుంటున్నా. ఎవరేమో నేనైతే నాకు అక్కడ ఉన్నవైతే కంపల్సరీగా లక్ష్మీదేవి పూజ చేస్తే ఇలా పెట్టుకుంటాను. ఎవరిష్టం వాళ్ళది. ఇంక ఇక్కడ ఆ 7 రకాల పళ్ళుని అలాగే 13 రకాల వంటకాలను అయితే పెట్టుకున్నాను. నాకు వీలైనంతట్లో నెయ్యితో చేయడానికైతే ప్రయత్నించాను. ఇలా నెయ్యితో చేసి నైవేద్యాలని పెట్టుకున్న ఒక గారెలును బూరెలు నూనెతో చేసుకున్నాను. ఇంకా మిగిలినవి అన్నీ కూడా దేవుడు వరకు అమ్మవారి వరకు అనేసి నెయ్యితోనే చేసుకున్నాను. ఈ మార్గశిర మాసంలో గురువారం పూజకి గోపళ్ళు ఉండేవాళ్ళు ఉదయాన్నే 4 గంటలకి గోపళ్ళకి మంచిగా పాలతో కడిగి చక్కగా పసుపు, గంధం, కుంకుమ, బొట్లు అన్నీ పెట్టేసి చక్కగా ఆ కొత్త బుట్ట ఉంటుంది, ఆ కొత్త బుట్టలో వేస్తారు. కింద బియ్యం పోస్తారు ఒక జాకెట్ ముక్క వేసి. ఆ బియ్యం పైన ఈ ఆవు పళ్ళు బుట్టతో పెట్టి ఇంకా ధూపం మంచిగా వేసేసి ఈ వాటిపైన పువ్వులతో కప్పుతారు, ఆవు పళ్ళు కనిపించకుండా. అప్పట్లో గోపళ్ళు దొరికేవి, ఇప్పట్లో అయితే అవి ఏంటో కూడా తెలియవు. నాకైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి కాబట్టి నాకు వాటి గురించి తెలుసు, మీకు అందుకే చెప్తున్నాను వాళ్ళు ఎలా చేసుకుంటారంటే. ఇప్పుడు నేను చేసుకున్నట్టే సేమ్ నైవేద్యాలు పూజ అంతా చేస్తారు. ఆ ఆవు పళ్ళుని కప్పి ధూపం అన్నీ వేసి మడితో పూజ చేస్తారు. నైవేద్యాలు కూడా మడితోనే చేస్తారు. దేన్ని కూడా ముట్టరు, ఎవరిని కూడా ముట్టకున్న ఈ పూజ ఆనవాయితీ మడితోనే చెయ్యాలి, కథలో కూడా ఉంటుంది. ఇంకా ఉపవాసానికి వచ్చేసరికి అయితే ఉండేవాళ్ళు కఠినంగా ఉంటారు, లేని వాళ్ళు అయితే ఉండలేరు. ఇప్పటి రోజుల్లో అయితే ఆరోగ్యం ఇబ్బంది అందరికీ.
కొంచెం పళ్ళు కానీ ఏవైనా తినేసి అయితే పూజనైతే చేస్తారు. అప్పట్లాగైతే కటిక ఉపవాసాలు అయితే ఇప్పట్లో చేయలేము. మనం ఏదో ఒకటి పాలు, టీ ఏదో ఒకటి తాగేసి పళ్ళు తినేసి పూజ చేసుకోవడమే మంచిది. ఇంకా వీటికి పూర్ణం బూరెలు కంపల్సరిగా జునుం బూరెలు అయితే చేస్తారు. ఇవి గారెలు చేసేసి కంపల్సరిగా పంచాలి. ఒక 10-20 ఇల్లులకైనా పంచుతారు, లేదంటే భోజనంకైనా పిలిచేసి పెడతారు. ఈ కథలో ఉంది కంపల్సరిగా ఎవరికైనా ప్రసాదం అని పంచాలి, భోజనమైనా పెట్టాలి. లేదంటే మనము చేసిన పూజ అంతా వృధాయేని. ఇంక ఇక్కడైతే వినాయకుడిని పూజ చేసుకొని ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు, విష్ణు అష్టోత్తరాలు కూడా చదువుకుంటున్నా. అలాగే వెంకటేశ్వర అష్టోత్తరాలు కూడా చదువుకున్నా. మనకి ఇవన్నీ చదవాలని లేదు, నాకు చదవాలనిపించి నేను చదువుకున్నా. ఒక విష్ణుమూర్తి అష్టోత్తరాలు లేదంటే వెంకటేశ్వర అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటే చాలు. ఇంక ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయాను, అమ్మవారికి తాంబూలాన్ని కూడా పెట్టుకున్నాను. చీర, గాజులు, అలాగే ఒక పల్దానంలా అమ్మవారికి అయితే పెట్టుకొని ఇక్కడ కథనైతే చదువుతున్నా.
వారట్ల భూలోకంలో తిరుగుతూ ఒక గ్రామం చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామస్తులు బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర జాతుల వారంతా వారి వారి ఇండ్లను గోమయంతో అలికి లక్ష్మీదేవి పాదములు ముగ్గులు పెట్టిరి. స్త్రీలందరూ బట్టలు ధరించి మహాలక్ష్మి పూజ చేయుచుండిరి. ఆ రోజు గురువారం ఒకటిచే అన్ని జాతుల వారు నిష్ఠతో లక్ష్మీదేవిని గానం చేయుచు పూజలు చేస్తున్నారు. గానం చేస్తూ ఆ గ్రామవాసులు భక్తి శ్రద్ధలకు నారదుడు ఆశ్చర్యపడి పరశురామునితో, మహర్షి, బ్రాహ్మణులు మొదలు కడుజాతి వారు అందరూ కడు సంతోషములతో పూజ చేస్తున్నారు కదా, వీరు చేస్తున్న వ్రతమేది, ఉపవాసములేమిటి, ఎవరి గురించి ఈ పూజలు?
ఈ కథ ఏంటంటే లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనం ఎంతటి వారైనా సరే దీనస్థితిలో ఉండవలసిందే. ఈ కథ చదివితే దాని అర్థం తెలుస్తుంది. నేను చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఈ మార్గశిర మాసంలో ఈ లక్ష్మీదేవి పూజ అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తిని అనుమతి తీసుకొని భూలోక సంచారానికి వస్తుంది. భూలోకంలోకి వచ్చిన తర్వాత లక్ష్మీదేవి అందరి ఇంటిలోనికి వెళ్ళి చూస్తుంది. అందరూ కూడా జుట్లు విరబోసుకొని ఇంకా పడుకొనే కొంతమంది లేవరు, కొంతమంది ముగ్గు ఉండదు, ఏటి ఉండదు, తొడరు కూడా, ఇల్లు గుమ్మాలు కూడా శుభ్రం చేసుకోరు. ఇలా అన్ని ఇల్లులు చూసి లక్ష్మీదేవి బాధపడుతూ వస్తుంది. చీచీ ఇలా ఏంటున్నారు అనుకొని వస్తూ వస్తూ నడుచుకుంటూ వస్తుంది.
వీధి చివరిలో ఒక ముసలమ్మ అయితే ఉంటుంది. ఆమె గోమయంతో అలికి చక్కగా ముగ్గులు పెడుతుంది. ముగ్గులు పెట్టి అమ్మవారి పూజనైతే చేస్తుంది. కానీ అప్పుడు లక్ష్మీదేవి అక్కడికి వస్తుంది. ఆహా, ఎంత మంచిగా ఉంది, ఎంత మంచిగా పూజ చేస్తుంది ఈవిడ అనేసి. అప్పుడు లక్ష్మీదేవి లోపలికి వచ్చి, అమ్మ ఎవరమ్మా ఈ పూజ చేసుకుంటున్నారు, ఎవరు పూజమ్మ అని అడుగుతుంది. అప్పుడు ఆమె వివరించి చెబుతుంది, లక్ష్మీదేవి పూజ ఇలా అనేసి. అప్పుడు అమ్మ బయటికి రా అమ్మ అంటే, అమ్మ నేను రాలేను, ఒక్క చీరే ఉంది అంటే అతను బయటికి వెళ్ళారు, ఆ ఒక్క చీర కట్టుకొని బట్టలు లేవు, బయటకు అయితే రాలేనమ్మా అంటుంది. అప్పుడు లక్ష్మీదేవి ఆమె భక్తి పూజ ముగ్గులు అన్నీ చూసి లక్ష్మీదేవి అయితే మంచిగా సంతోషించి ఆమెకి చీరనైతే వరంగా ఇస్తుంది. చీర కట్టుకొని అయితే బయటకు వస్తుంది. అప్పుడు అమ్మ ఇంత లక్ష్మీదేవి పూజని ఇంతలా చేసి నన్ను ఆహ్వానించుకొని ఉన్నావు, నీకు ఏం వరం కావాలో కోరుకోయమ్మా అంటే, ఆమె నాకు ఏం వరము వద్దమ్మా, నీ అనుగ్రహం అయ్యింది అంతే చాలు అంటుంది. అప్పుడు ఆమె సంతోషించి, ఎవరు పూజ ఏం చేయలేదు కదా, ఈవిడ ఒక్కదాయే పూజ చేయడం లక్ష్మీదేవికి ఎంతో ఆనందపడింది. ఆ ఆనందంలో ఆమె ఉన్న ఇల్లు భవంతరాలు అయ్యాయి. ఆమె ఉండే ఇల్లు మూల మూలలు కూడా అష్టైశ్వర్యాలతో డబ్బులైతే మూల మూలలు కూడా ఉన్నాయి. అంతలాగా లక్ష్మీదేవి అయితే ఆమెను అనుగ్రహించింది, సంతోషపరిచింది. ఇలా ఇంకా భూలోక సంచారం అంతా అయిన తర్వాత విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఆ విష్ణుమూర్తి అన్న అయితే నువ్వు ఈ లోకంలోకి రావడానికి వీలు లేదు అంటారు. ఎందుకు అంటే నువ్వు అంటరాని వాళ్ళ దగ్గరకు వెళ్ళి వచ్చావు, అందుకే ఇక్కడికి రావడానికి నీకు అర్హత లేదు అంటాడు విష్ణుమూర్తి అన్నయ్య, అదే బలరాముడు. ఆ మాటలకి విష్ణుమూర్తి కూడా ఏమీ అనలేదు. ఆ కోపంతో లక్ష్మీదేవి అన్ని నగలు కూడా తీసేసి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మీదేవి వెళ్ళిన వెంటనే అన్నీ కూడా అది దగదగ మెరిసిన భవనం కూడా బోసిపోతుంది. కుండలు కూడా మట్టి మట్టి కుండల్లా అయిపోతాయి. ఇంకా ఆ 2 రోజులు కూడా విష్ణుమూర్తికి బలరాముడికి అయితే తిండి కూడా ఉండదు. ఒక్కొక్క ఇంటికి వెళ్ళి భిక్షమ అడుక్కున్నా సరే ఇంకా లక్ష్మీదేవిని అదే అవమానపరిచినారు కాబట్టి వాళ్ళకి తగిన శిక్ష అయితే లక్ష్మీదేవి వేస్తుంది. దానికి బలరాముడికి విష్ణుమూర్తికి అయితే ఆహారము ఎక్కడా కూడా దొరకదు. అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తుండగా విష్ణుమూర్తి అయితే సొమ్మసిల్లి పడిపోతాడు. ఇంకా ఆ పక్కన ఉండే నది తెచ్చి నీళ్ళను తెచ్చి ఇంకా నోట్లో పోస్తాడు. ఇంకా లేస్తాడు విష్ణుమూర్తి. ఇంకా అలాగ రాను రాను ఇంకా ఆకలి ఎక్కువైపోతూ ఉంటుంది. ఎందుకంటే 2 రోజులు అయ్యింది తిండి తినక. లాస్ట్కి ఇంకా లక్ష్మీదేవి ఉండే గృహం దగ్గరకు వస్తారు. అక్కడికి స్వయంగా లక్ష్మీదేవి తెలుసుకొని స్వయంగా వాళ్ళకి నీళ్లు అన్నీ కూడా దగ్గరుండి ఇప్పిస్తుంది. కానీ అది లక్ష్మీదేవి గృహం అని తెలీదు. అక్కడ స్వయంగా లక్ష్మీదేవి వంటలు చేసి పెడుతుంది. ఇలా వంటలు చేసి పెట్టిన తర్వాత చక్కగా స్నానం చేయడానికి అన్నిటికీ నీళ్ళని రెడీ చేసి ఇప్పిస్తుంది చిలికత్తెలతో. ఇంకా వాళ్ళిద్దరూ కూడా స్నానం చేసి భోజనాన్ని అయితే చేస్తారు. అప్పుడు తెలుస్తుంది ఇవి లక్ష్మీదేవి చేసిన వంటల్లా ఉన్నాయని. చివరికి లక్ష్మీదేవి వచ్చి కనబడుతుంది. మీరు చేసిన తప్పేంటో తెలిసిందా అంటారు. అప్పుడు విష్ణుమూర్తి అలాగే బలరాముడు అంటారు, ఆకలి వేసినప్పుడు ఏదైనా చేస్తే అలా ఆ ఇల్లు ఈ ఇల్లు ఇలా అంటరాని వాళ్ళని ఉండదు, అందరూ ఒకటే, అలాగే ఏ పూజకైనా ఒకటే అనేసి లక్ష్మీదేవి చాటి చెప్పడానికి ఇలా చేస్తుంది. అప్పుడు వాళ్ళకి బుద్ధి తెలిసి లక్ష్మీదేవిని ఆహ్వానించి అయితే తీసుకెళ్తారు. ఈ కథ అయితే సింపుల్గా ఇలా ఒక విధంగా ఉంది. ఇంకో విధంగా ఆవు పళ్ళు కథ అయితే ఉంటుంది, స్వయంగా చదివితే తెలుస్తుంది. ఇంకో విధంగా ఏంటంటే ఈ గోపళ్ళు ఉండేవాళ్ళు చక్కగా జాకెట్ ముక్కను తెచ్చి కొత్తది ఒక పీఠకం పైన వేసి దానిపైన ధాన్యం కానీ బియ్యాన్ని కానీ వేసి గోపళ్ళుని వేస్తారు. వేసి చక్కగా అంటే పాలతో కడిగి గంధం పసుపు కుంకుమ బొట్లు పెట్టి దానిపైన వేస్తారు. వేసేసి ఇంకా పువ్వులతో కప్పి ధూపం అయితే వేస్తారు. ఇంకా దీని గురించి ఇంకా ఇంకా పెద్దగానే కథ ఉంటుంది. ఇది సింపుల్గా కథ అయితే ఇంకా వేరే కథ కూడా ఉందన్నాను కదా, అదైతే చాలా పెద్ద కథని. ఇంక ఈ కథ అంతా చదువుకొని ఉన్నానంటే మీకు కూడా ఈ వీడియో చూస్తే బోర్ కొడుతుంది, అందుకే ఇక్కడతో ఆపేస్తున్నా. ఇంక ఈ కథ అంతా అయిపోయినాక అమ్మవారికి అయ్యవారికి అయితే హారతినైతే ఇచ్చా. ఇంకా హారతి ఇచ్చాకైతే ఫైనల్గా నా పూజనైతే ముగించుకున్నాను. ఫైనల్గా నా పూజనైతే మీరు కూడా ఒక లుక్ వేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా. ఇంకా ఈ పూజ అయిన తరువాత నేనైతే ఐరన్ కళాయిలో వంట చేసుకుంటే మంచిది, అలాగే స్టీల్ కళాయిలో మంచిది అంటున్నారని చూద్దామనేసి ఐరన్ కళాయి అయితే బుక్ చేశాను.
ఇంక ఈ ఐరన్ కళాయి అయితే మీకు చూపించాలని వీడియోనైతే తీసాను. ఈ ఐరన్ కళాయి అయితే చాలా వెయిట్ ఎక్కువగా ఉంది, చాలా బాగుంది. ఇందులో బూరెలు కానీ అప్పడాలు, నెయ్యడాలు ఇలాంటివి వేపుకోవడానికి ఫ్రై కూరలు బాగుంటాయి. దీనిపైనకి ఒక లిడ్ కూడా వచ్చింది, మూత. ఈ మూత అయితే చాలా బాగుంది. అండ్ ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా చూసారు కదా, ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.